నేనైతే ఇప్పుడు కాకినాడలో పెద్ద మార్కెట్కి అయితే వెళ్తున్నాను. నేను రెగ్యులర్గా తీసుకునే షాపు కూడా మీకు చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర వావ్. ఇక్కడ డెకరేషన్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. Flower. Hello everyone, good morning. ఈరోజు అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర chutney with tomato. So tomatoes ఎప్పుడు కూడా కుక్ చేసేటప్పుడు మనం పీల్ అనేది తీసేయాలి కంపల్సరీ, లేదంటే కిడ్నీలో స్టోన్స్ రావడం కానీ, ఒకవేళ స్టోన్స్ ఉంటే అవి డెవలప్ అవ్వడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అంత డేంజర్ ఉంది టమాటోలో. చాలామందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చు, బట్ నా సబ్స్క్రైబర్స్ ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని అయితే చెప్తున్నాను అనమాట. వీటితో పాటు నేను పల్లీలు కూడా వేస్తున్నాను. ఇలా మనకి దోశ బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది చట్నీ. Then next ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది మా ఇంటి పక్కనే. సో గ్లాస్ గ్యాస్ స్టవ్తో మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే 4 బర్నర్స్ అని ఏదైనా కానీ ఓవర్ కుకింగ్ ఎక్కువసేపు చేస్తే మనకి గ్లాస్ హీట్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇంటి పక్కన వాళ్ళకి అలాగే జరిగింది. వెళ్ళి చూశాను, బట్ వీడియో తీద్దామని అనుకున్నాను కానీ నాకు అవ్వలేదన్నమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏంటంటే మనం ఓవర్గా ఇప్పుడు సపోజ్ ఈ 4 బర్నర్స్ పైన వన్ టైం కుకింగ్ అయిపోయాక మళ్ళీ ఇంకొకటి పెట్టేయడం, ఇంకొకటి పెట్టేయడం. సో అలా ఎక్కువ మంది ఉన్నప్పుడు మనకి తప్పక వంట దీని మీదే చేయాలి కాబట్టి సో చేసేస్తూ ఉంటాం కదా. సో ఆ హీట్కి ఏమైందంటే అది బ్రేక్ అయిపోయి మొత్తం అంతా గ్లాస్ అంతా పప్పు అయిపోయింది అనమాట. ఇంకా నేను అది బౌన్స్ అవ్వలేదు. బౌన్స్ అయి ఉంటే ఎవరికైనా సరే రిస్కే కదా. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే దాని అంతట అదే ఆ హీట్కి బ్రేక్ అయిపోయి స్టవ్ ఆఫ్లో ఉన్నప్పుడు జరిగింది ఇదంతా కూడా మళ్ళీ. సో రన్నింగ్లో ఉన్నప్పుడు జరుగుంటే ఇంకేమవునో తెలీదు. సో ఈ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దాని అంతట అదే ఏదో మూవీలో చూపించినట్టు సౌండ్ ఇచ్చుకుంటూ బ్రేక్ అయిపోయిందంట మొత్తం కూడాని. సో వెళ్ళాను, చూసాను, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం మంచిగా చిన్న చిన్న పీసెస్ కింద బ్రేక్ అయ్యి అలా ఉండిపోయింది. సో అదనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి ఆ స్టవ్స్ని అది యూజ్ చేసేటప్పుడు. అండ్ ఇవాళ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటనేది నాకు తప్పకుండా చెప్పండి. అండ్ ఇది కంప్లీట్ అయిపోయాక ఇది చూడండి, నేను బ్లెండ్ చేస్తాను. సో ఈ బ్లెండర్ని అన్బాక్సింగ్ కొన్నప్పుడు మీకు చూపించాను, ఆన్లైన్లో తీసుకున్నాను అన్నాను కదా. ఇవి ఏంటంటే మనకి ఓన్లీ మీ గ్రైండ్ చేసుకోవడానికే కాదు, సో గ్రైండ్ చేసినవి స్టోర్ కూడా చేసుకోవచ్చు ఈ టిన్స్లోనే. నేను చట్నీ అవి చేసినప్పుడు ఇందులోనే స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. బట్ మొత్తానికి కొత్తిమీర చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకున్నాను దోశ కోసం. అండ్ ప్రైజీ అయితే ఏంటంటే దోశ అన్నది ప్లెయిన్ తింటుంది అనమాట, ఆనియన్ దోశ అయితే తిందు. బుజ్జి నేను సన్నీ తింటాం కానీ ప్రైజ్ అయితే ప్లెయిన్ దోశ తింటుంది అనమాట. సో దానికోసం అయితే దోశ వేసాను. ఇంకా తినకుండానే సూపర్ ఉందంటది, ఎప్పుడు అంతే, తినకుండానే బాగుంది అని చెప్తుంది అనమాట. కొంచెం పిండి అయితే నేను పలచగా కలిపాను అనమాట. అలా అయితే బాగుంటుంది టేస్ట్. దోశ కూడా పేపర్ దోశలా వస్తుంది, అందుకని చెప్పి ఇలా వేస్తున్నాను. ప్రైజీ తర్వాత ఏంటంటే మేమందరం ఆనియన్ దోశ తింటాం కానీ ప్రైజీ ఒక్కతే ప్లెయిన్ దోశ తింటుంది అనమాట. దానికోసం ఫస్ట్ వేసేస్తాను. అందుకే ఈరోజు మీ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏంటనేది నాకు తప్పకుండా చెప్పండి. దోశ అంటే స్పెషల్ ఏమి ఉండదు, ప్రతి ఒక్కరింట్లో కామన్గా ఉండేదే. కానీ నాకు స్పెషల్ లేదు కాబట్టి మీరేమైనా స్పెషల్గా చేస్తే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఉప్పు చూసాను, బాగా సరిపోయింది. కింద పడేస్తావు.
నేను వేసుకుంటాను.
ఏ అలా కాదు, స్పూన్ ఉంది కదా పక్కన. సో మీరు దోశల పిండితో ఏంటంటే లాస్ట్లో కొంచెం సూజీ కూడా వేయండి. అదే మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా ఒక 2 స్పూన్స్ ఇందులో పిండి అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మిక్సీలో ఒక 2 స్పూన్స్ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి అది పిండిలో కలిపేస్తే దోశలు సూపర్ టేస్ట్ వస్తాయి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు కాకినాడలో పెద్ద మార్కెట్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో పెద్ద మార్కెట్ అంటే ఏం లేదు, అక్కడ మనకి A to Z everything ఉంటాయి. మెయిన్ రోడ్లోనే మీకు చూపిస్తాను. అంటే వెజిటేబుల్ మార్కెట్స్, సామాన్లు కొనుక్కోవడం కానీ ఏదైనా సరే, గ్రాసరీస్ అంటే స్పైసెస్ ఇవన్నీ అనమాట. అంటే హోల్సేల్గా మనకి షాప్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. అండ్ అలాగే నేను కొన్ని jewellery కూడా మీకు చాలామంది అడిగారు కదా ఎక్కడ కొంటారు ఏంటి అని చెప్పి, ఇలాంటివి ఆర్టిఫిషియల్ jewellery అంతా కూడా మెయిన్ రోడ్ మసీద్ సెంటర్లో. సో అక్కడికి కూడా వెళ్తాను. అండ్ నేను రెగ్యులర్గా తీసుకునే షాప్ కూడా మీకు చూపిస్తాను, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఇంకెందుకు లేట్ మరి, ఇప్పుడైతే మేము బుజ్జి నేను వెళ్ళిపోతాము. దాని నెక్స్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోద్దు. కాకపోతే మనం ఎక్కడికి వెళ్తున్నాం, మార్కెట్కా లేకపోతే jewellery షాపింగ్కా? కూర టైం సరిపోద్దా మరి?
ఎంత అయింది? ఫైనల్లీ మేమైతే మెయిన్ రోడ్ అయితే వచ్చేసాము. జాగ్రత్తగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మొత్తం కూడా దారి మొత్తం నేను చూపిస్తాను. మీరు నెక్స్ట్ వెళ్ళేటప్పుడు వెతుక్కో అక్కర్ లేకుండా. సో ఇదంతా మెయిన్ రోడ్, పోస్ట్ ఆఫీస్ కనిపిస్తుంది కదా, ఇలా మనం ఎదరికి వెళ్ళిపోతే మసీద్ ఉంటుంది. సో అదే మెయిన్ మనకి సూపర్ బజార్ అంటారు, సూపర్ మార్కెట్ అంటారు, పెద్ద బజార్ అంటారు. పెద్ద బజార్ కాదు, పెద్ద మార్కెట్ అనేది మసీద్ సెంటర్ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. సో అది మీకు చూపిస్తాను. సండే వస్తే ఈ రోడ్ అంతా కూడా మనకి బోలెడన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయన్నమాట. మొత్తం కూడా రోడ్ సైడ్ షాపింగ్ అంతా కూడా చేసుకోవచ్చు. అండ్ బేబీ వరల్డ్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి చూస్తే బాలాజీ చెరువు టర్నింగ్ కూడా వస్తుంది అనమాట. కాకినాడలో చాలామందికి తెలియదని చెప్పి చాలామంది కూడా నన్ను అడ్రస్ కూడా అడుగుతున్నారు కదా, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, అక్కడ మసీద్ కనిపిస్తుంది కదా, ఇది రోడ్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లేడీస్కి సంబంధించిన A to Z everything ఇక్కడ మీకు దొరికేస్తుంది. సండే అయితే అస్సలు ఖాళీ ఉండదు. అండ్ మిగతా అన్ని డేస్లో కూడా ఈ షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. సండే అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది అనమాట. రోడ్డు మీద సైకిల్స్ పైన బండ్ల పైన పెట్టి అమ్మే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్ వచ్చేస్తే ఇక్కడ మనకి అటు ఇటు మళ్ళీ 4 టర్నింగ్స్ ఉంటాయి. ఇది మిడిల్ అనమాట. అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్కి కనిపించిన షాప్లోనే నేను ఎప్పుడు షాపింగ్ చేస్తాను. అది ఒకటనే కాదు, అక్కడ ఏమైనా దొరకకపోతే అదంతా కూడా తిరిగేస్తాను అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ కూడా సూపర్ కలెక్షన్, చూడటానికి చాలా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైస్లో మీరు ఎక్కువ కలెక్షన్ కొనుక్కోవచ్చు అనమాట. చాలా క్లాసీ లుక్ అయితే ఉంటాయి. లైటింగ్ డిమ్గా 80 స్టడ్స్ ఉంటాయి.
80 రూపాయలు.
ఓన్లీ చోకరా?
ఇంకో ఉన్నాయి కదా, చోకర్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి కదా.
లేదు, ఒకటే ఉంది.
ఏదది కాదు, ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది తీసాను.
ఇలా 80 రూపీసా?
ఇయర్ రింగ్స్ అది
ఎలా బిల్ వేసా
ఎవరి రాని మంచిదా.
రావాలి. బిల్ వేసా, నేను డబ్బులు తెచ్చేస్తున్నాను అన్నారు ఆవిడ కొనుక్కో. ఆవిడ మెల్లాలి అనుకోసి బాగుంది, నైస్. ఆవిడ మెల్లండి. లాకెట్ లాకెట్ బాగుంది, పైన చైన్ బాగాలేవు.
బాగుంది కానీ కలర్ లేదు. ఇందులో పెట్టండి,
బిల్లు చూడండి. తీయమని తీసుకుంటారా?
తీసుకోను.
ఈ క్లిప్ ఎంత?
40. అది 40 రూపాయలు.
40యా? ఇందులో ఏదైనా అంతేనా? ఇది
20.
20.
మీ ట్రై ఏదండి?
నా ట్రే ఇదిగో ఇక్కడ ఉంది.
కవర్ కింద పెట్టుకోండి.
క్లిప్ మార్చింది.
అంటే చిన్నదా ఇది? రెండు ఒకే సైజా అని.
ఇది 70 రూపాయలండి.
ఈ బ్యాండ్ ఎంత?
10 రూపాయలండి.
ఇది ఒక్కటే ఉందండి.
ఇక్కడ దాకా లాగేస్తున్నారు చూసి.
ఇవి ఏదైనా పదా?
అవునండి.
బాగున్నాయా పిల్లకి?
ఇవా?
హిబ్బల్స్ అయితే చాలా బాగున్నాయి.
30 రూపాయలండి.
ఓ బాబు.
వావ్. ఇవి ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్స్ అండి. పాపడి చైన్.
Sorry sir. So చూసారా, పిల్లల దగ్గర నుంచి మనకి కూడా దొరకని వస్తువు అంటూ ఉండదన్నమాట. చోకర్స్ కానీ ఆర్టిఫిషియల్ jewellery అయితే నాకు సూపర్గా నచ్చుద్ది. నేను ఎక్కడికి వెళ్ళను అనమాట, ఇక్కడే కొంటాను. సో ఇక్కడ కొన్ని చైన్స్ అవన్నీ కూడా చూస్తున్నాను అనమాట, బట్ నాకైతే నచ్చలేదు. కొన్ని అంటే చైన్స్ నచ్చలేదు, అన్నీ కాదు, ప్రతిదీ కూడా ఇక్కడ మనం చాలామంది వర్క్ పర్పస్ కానీ, ఉమెన్స్ లేదా కాలేజ్ అమ్మాయిలు కానీ, హౌస్ వైఫ్స్ అయినా సరే ఇక్కడ మీకు వచ్చారు అంటే మనం ఒక 1000 రూపాయలు పెట్టి కొంటే రాని వస్తువులు ఒక 2 వస్తువులు వచ్చే వాటితో మనం ఇక్కడ 1000 రూపాయలకి ఒక 100 కొనుక్కోవచ్చు అనమాట. సో అదే ఇక్కడ సూపర్గా అనిపిస్తుంది నాకు, అండ్ చాలా చాలా బెటర్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పిల్లలకి ముఖ్యంగా మనం ఎక్కువ ప్రైస్ పెట్టి కొనేసే వాటికన్నా ఇలా మనం తక్కువలో వచ్చేవి పెట్టి కొంటే పిల్లలకి రెగ్యులర్ యూస్కి అవి చాలా చాలా యూజ్ అవుతాయి. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, పట్టు లాంగ్ ఫ్రాక్స్. Then next వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ కూడా రకరకాల బ్యాంగిల్స్ ఉంటాయి. అండ్ ఏ సెట్ అయినా సరే 100 రూపీస్కి ఉంటాయి. ఇందాక నేను చూపించిన షాప్లో కూడా బ్యాంగిల్స్ ఉంటాయి, బట్ నాకు టైం లేదు, సారీ, ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి. టైం ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒకసారి వెళ్ళి మీకోసం ప్రతి ఐటెం కూడా షూట్ చేసి పెడతాను. ఈలోపు మీరు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ అయితే చేసేయండి, మర్చిపోవద్దు, సరేనా? కానీ చాలా పెద్ద సైజు, 28 సైజ్ అనుకుంటా ఇది.
మీకు సైజ్ ఇస్తానండి, ఒకసారి చూడండి ఇది కావాలి.
నాకు అవి కూడా చూపించు, సైడ్ బ్యాంగిల్స్ అన్నాను కదా అవి.
ఏంట్రా ఏంట్రా?
ఇవన్నీ బ్యాంగిల్స్ అనా?
నాకు అన్ని తెలుస్తాయి.
ఇటో రోడ్డు, ఇటొక రోడ్డు, ఇటొక రోడ్డు. ఇటు వెళ్తే మిషన్స్, ఇటు వెళ్తే అన్ని బట్టలు, ఇటు వెళ్తే మార్కెట్. ఎంత పెద్ద మంచి చింతకాయలు, చింతకాయలు.
హోల్సేల్ మార్కెట్ ఎక్కువ ఎక్కువ వెళ్తారు కదా.
మరి యాక్చువల్లీ అవే ప్రైస్ తక్కువ ఉండాలి కదా రైతు బజార్ కన్నా.
అంటే ఎక్కువ ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు.
అక్కడికి వెళ్ళిపోదాం అయితే.
కొబ్బరికాయలు
అన్నీ కానీ అన్నీ దొరుకుతాయి మొత్తం.
లేదంటూ ఉండదు అంతే కదా.
అన్నీ ఉంటాయి.
తేగలు చెరుకులు అన్నీ.
ఇదిగో గ్లాసు అదే.
గ్లాస్ హౌసా అన్నీ ఉంటాయి అందులో. అది గ్లాస్ హౌస్. ఇదిగో చూడండి.
New glass.
పాత ఇంకో చోట ఉండేదా, ఇది కొత్తదా?
ఆ మెయిన్ రోడ్లో ఉంటుంది. కొత్తగా అక్కడ చూస్తే ఇక్కడ పెట్టాను.
ఓ ఇది న్యూ గ్లాస్ హౌస్, చాలా పెద్దది ఉంది. హోల్సేల్ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్ని ఇందులో ఉంటాయి కదా. ఏం బ్యాగ్స్?
కవర్లు తీస్తే ఎప్పుడైనా ఏమైనా పెట్టాలంటే కవర్లు ఉండలేదు కదా, ఒక కట్టం.
కవర్స్ తీసుకున్నా. ఫైనల్లీ ఇక్కడ ఒక షాప్ సరగమ్స్ అని కొత్తగా కనిపిస్తుంది. నేను కొత్తగా చూస్తున్నాను, అది కొత్తగా పెట్టారో నాకు అర్థం కాలేదనమాట. సో అదంతా తిరిగేసరికి మాకైతే దాహం బాగా వేసిందనమాట. సో ఇక్కడ మిల్క్ షేక్ అయితే తీసుకుంటున్నాం. మిల్క్ షేక్ అంటే అది మిల్క్ షేక్లా కాకుండా ఐస్ క్రీమ్లా చేసి ఇచ్చాడు అనమాట. తినడానికైతే చాలా టైం అయితే పట్టేసింది. సో పెద్ద మార్కెట్ అంటే ఇదే అనమాట. ఇక్కడ ఇంకా ఇంకొక రోడ్డు పక్క రోడ్డుకి వెళ్తే అన్ని గోల్డ్ షాప్స్ ఉంటాయి. సో మీరు ఏదైనా వస్తువు చేయించుకోవాలన్నా, బంగారం లేదంటే ఏదైనా ఐటెం కొనాలన్నా, వెండి ఇవన్నీ కూడా ఆ పక్క రోడ్లో ఉంటాయన్నమాట. మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తానులేండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను ఏం తీసుకున్నాను అనేది నా నెక్స్ట్ వ్లాగ్లో మీకు యాడ్ చేస్తాను. ఇది లెంతీ వీడియో అయిపోతుంది కదా. So thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.